అందరికీ నమస్కారం అండి. ఎలా ఉంది మహేశ్వర మహాపురి కైలాస్పురిలోని మహేశ్వర మహాపిరమిడ్ ధ్యాన కేంద్రం? ఎంత అద్భుతంగా ఇక్కడ అంతా కూడా కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయో కదా. మరి ఈరోజు కాన్సెప్ట్ మనం చూసాం, నిత్యము అనిత్యము. ఏది నిత్యము ఏది అనిత్యం అని తెలుసుకుంటే ఈ దేహమే దేవాలయము, జీవుడే దేవుడు. మరి మనమంతా ఇక్కడికి ఈ దేహాన్ని దేవాలయంగా చేసుకొని ఈ ప్రాంగణంలో సాధన చేసుకుంటూ మరి అందరము కూడా ఒక దేవుళ్ళలాగా ఇక్కడ ఉంటున్నామంటే మరి మనందరికీ ఇక్కడ అన్నదానం అన్నది ఎంత అద్భుతంగా జరుగుతూ ఉందండి. ప్రతి ఒక్కరికి కూడా ఒక దేవుడికి నైవేద్యం ఎలా పెడుతూ ఉంటారో అలాగా ఈ ప్రాంగణంలోని మరి ట్రస్ట్ సభ్యులందరూ కూడా అందరి సహాయ సహకారాలతోటి ఈ రోజు వరకు కూడా ఏడు లక్షల యాభై వేల మందికి అన్నదానం నిర్ నిర్వహించారు. మరి మిగతా ఇంకా మూడు రోజుల్లో కూడా ఆ పది లక్షల టార్గెట్ కూడా మనకి అయిపోతూ ఉంటుంది. మరి ఎక్కడెక్కడో ఉన్న వాళ్ళంతా కూడా దానికి సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు. మరి యజ్ఞయాగాలలో అన్నదానం అన్నది ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగిన మనమంతా ఇక్కడ కలుస్తూ ఉన్నామంటే ఆ దేవుళ్ళకి అన్నదానం రూపంలోని మనము సహాయ సహకారాలు మనం అందించాము అని అంటే మన గత జన్మల తాలూకా కర్మలు కూడా దగ్ధమవుతూ ఉంటాయండి. ఎలా అయితే పూజలు చేస్తూ ఆ దేవుళ్ళకి నైవేద్యం పెడుతూ ఉంటామో మరి ఇక్కడ ఉన్నటువంటి ఆ పది లక్షల మందికి అన్నదాన రూపంలోని మనం ఆ అన్నదానాన్ని అందిస్తూ ఉన్నాము అని అంటే అది ఎంతో అద్భుతమైనటువంటి పుణ్యము. ఏదైతే జ్ఞానము ద్వారా మనం ధర్మాన్ని తెలుసుకున్నామో ఆ ధర్మాన్ని ఆచరించడమే పుణ్యం అవుతుంది. మరి అటువంటి ఆ పుణ్య కార్యక్రమంలోని అందరూ కూడా భాగస్వాములు అయ్యి ఈ మహేశ్వర మహాపిరమిడ్ ప్రాంగణంలోని జరుగుతున్నటువంటి పత్రిజీ ధ్యాన మహాయాగంలో జరుగుతున్న అన్నదానానికి మీ వంతు సహాయ సహకారాలు అందించవలసిందిగా మరొక్కసారి కోరుకుంటూ, ఇంతటి అద్భుతమైన కార్యక్రమంలో మనం ప్రత్యక్షంగానే కాకుండా పరోక్షంగా కూడా మన యొక్క సేవలను అందించవచ్చు. మరి అది అన్నదాన కార్యక్రమానికి మీ వంతు సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ట్రస్ట్ సభ్యులందరికీ మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి, స్వర్ణమాల పత్రి అమ్మకు ఆత్మ ప్రణామములతో వారు స్థాపించినటువంటి ఈ కార్యక్రమాలన్నీ కూడా పిఎస్ఎస్ఎం ఆధ్వర్యంలో అద్భుతంగా జరగాలని కోరుకుంటూ thank you thank you thank you.